చూసినటువంటిది పొదలకూరు నుండి సంగంకెళ్లే రూట్ అన్నమాట. సంగంకెళ్లే రూట్ లోనే రోడ్డుకి ఆనుకొని ఉందన్నమాట ఈ లేఅవుట్ అనేది. ఒకసారి మనము లేఅవుట్ అనేది ఎలా ఉందో చూద్దామండి. ఫస్ట్ గా మీరు గమనించినట్లయితే ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పాను కదండి. సో ఇంటర్నేషనల్ స్కూల్ కి సంబంధించిన వాల్ పోస్ట్ అన్నమాట ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదండి. అండ్ ఇక్కడ గమనించినట్లయితే సీసీ రోడ్స్ అండి, 40 ఫీట్ రోడ్ అన్నమాట ఇదంతా. 40 ఫీట్ రోడ్ లో సిమెంట్ రోడ్ వేస్తారు. కాకపోతే ఆల్రెడీ మనకి స్కూల్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది కాబట్టి కొంచెం ఆపారనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి టోటల్ గా 3.5 ఎకరాల్లో కట్టినటువంటి లేఅవుట్ అన్నమాట ఇది. సో ఈ 3.5 ఎకరాల్లో ఆల్రెడీ మనకి కమర్షియల్ గా ఉన్నటువంటి ఈ బిట్ మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు అంతా వాల్ కట్టేసింది కదా. ఇదంతా ఏంటంటే 230 అంకణాలు అన్నమాట. ఒకరు కొనేసి ఈ విధంగా వాళ్ళ వరకు ఫినిష్ చేసుకో ఉన్నారనమాట. అండ్ మీరు గమనించినట్లయితే మనము ఇప్పుడు ఆల్రెడీ లేఅవుట్ లోకి ఎంటర్ అయ్యాము. అండ్ మీరు ఒకసారి చూస్తున్నట్లయితే మనకి స్కూల్ కి సంబంధించినటువంటి అంటే ఇది ఓన్లీ కిడ్స్ కి మాత్రమేనండి, ఓన్లీ ప్లే టు యూకేజీ అన్నమాట. సో వాళ్ళకి సంబంధించినట్లుగానే ఈ విధంగా మనకి వాల్ పోస్టులు అనేటివి కనిపిస్తున్నాయి. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పక్కన చెట్టులు అంతా. ఇది ఇంకా కొంచెం స్టార్టింగ్ స్టేజ్ లోనే ఉంది కాబట్టి ఇలా ఉంది. ఇంకా మనము సీసీ రోడ్స్ వేసి, సిమెంట్ రోడ్స్ వేసి ఈ చెట్లన్నీ కూడా కొంచెం పెద్దయ్యాయంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. అసలు చాలా బాగుంటుంది అనమాట. ఇంటర్నేషనల్ స్కూల్ ఉందని చెప్పాను కదండి. ఇక్కడ ఉన్నటువంటి కమర్షియల్ బిట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 20 అంకనాస్ నుంచి 25 అంకనాస్ వరకు ల్యాండ్స్ ఉన్నాయన్నమాట. అంటే ఒక ప్లాంట్ వచ్చేసి, ఒక ఫ్లాట్ వచ్చేసి 20 అంకనాస్ నుంచి 25 అంకనాస్ వరకు ఉంటుందన్నమాట. అండ్ ఇక అంకణం కాస్ట్ అయితే చాలా లో బడ్జెట్ లో, చాలా రీజనబుల్ బడ్జెట్ లో ఉందండి. సో ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది కదా, ఇక్కడ ఎంత బడ్జెట్ ఉంటుందో, ఎంత కాస్ట్ ఉంటుందో అంకణం అనేది ఆలోచించవలసిన అవసరమే లేదండి. మీరు ఒక్కసారి రండి, లైవ్ గా ఈ స్కూల్ ని, ఈ లేఅవుట్ ని గమనించగలండి. గమనించినట్లయితే మనకి మీరు కోరుకున్నటువంటి చాలా లో బడ్జెట్ లో ఉంటుందన్నమాట. సో నేను కాస్ట్ అని మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇక్కడున్న మనకి కనిపిస్తున్నటువంటి ఈ ప్లాట్ కూడా కంప్లీట్ అయిపోయాయండి. అందులో మీరు గమనించినట్లయితే మనకి వాటర్ కి సంబంధించిన వాటి ట్యాప్స్ కూడా వేసేస్తున్నారనమాట. ప్రతి ఒక్క ప్లాట్ కి ఇట్లాగా వాటర్ కనెక్షన్ కూడా ఉందన్నమాట. అండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్ గా రెడీ అయిపోయాయండి. సో ఇక ఇది వచ్చేసి చెప్పాను కదన్న నేను, పొదలకూరులో నుండి సంగంకి వచ్చే రూట్ లో ఉందన్నమాట ఈ లేఅవుట్ అనేది. అండ్ మనకి ముందంతా ప్లాట్స్ వచ్చేసాయండి, ప్లాట్స్ వచ్చేసాయి. సో ఇంతవరకు ఆల్రెడీ కొన్ని ప్లాట్స్ బుక్ అయిపోయాయి. ఇంకా మనకి ఎన్ని ప్లాట్స్ ఉన్నాయంటే ఓన్లీ 13 ప్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. 13 ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ లో ఉన్నాయి. మీకు స్కూల్ కి అండ్ చిల్డ్రన్స్ కి అండ్ ఉండడానికి ఇల్లు అన్ని ఒకే దగ్గర ఉంటాయన్నమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇక్కడ నుండి పొదలకూరు అనేది జస్ట్ 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుందండి. Are 5 are 3 kilometres అన్నమాట, <laughs> కరెక్ట్ గా తెలియదు. 3 కిలోమీటర్స్ నుంచి 5 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. అంటే మీకు ప్రతి ఒక్క దానికి హాస్పిటల్స్ కానివ్వండి, అంటే ఏదో ఒక దానికి ప్రతి ఒక్క దానికి అవైలబుల్ గా ఉంటుందన్నమాట. అందులో మనకి లివింగ్ ప్లస్ స్కూలు అన్ని ఒకే దగ్గర వచ్చేస్తున్నాయి అన్నమాట. మీరు ఇంకొకసారి గమనించగలరు, మనం ఇప్పుడు ఆల్రెడీ చూసేసాం కదా లేఅవుట్. ఇప్పుడు ఒకసారి స్కూల్ చూద్దామండి. స్కూల్ అనేది ఎలా ఉంటుందో చూద్దాము. అయితే ప్రెసెంట్ ఈ స్కూల్ అనేది కన్స్ట్రక్షన్ లో ఉందండి. నెక్స్ట్ మంత్ జూన్ కి స్టార్ట్ అవుతుంది అనమాట స్కూలు. అయితే వర్క్ కూడా చాలా స్పీడ్ గా జరుగుతున్నాయండి వర్క్స్ కూడాను. అంటే ఆల్రెడీ అడ్మిషన్స్ కూడా వచ్చేసాయి ఈ స్కూల్ కి. కాబట్టి ఆ వర్క్స్ అనేటివి కూడా స్కూల్ కి సంబంధించి చాలా ఫాస్ట్ గా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ ఒక హౌస్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, మీరు చూస్తే కన్స్ట్రక్షన్ లో ఉంది. సో ఎంత లుక్ గా ఉంటుంది అని అంటే మనకి ఆఫ్టర్ ఫినిష్ అనేది కనిపిస్తుంది అనమాట. జస్ట్ 1 మంత్ మాత్రమే ఉందన్నమాట ఇది ఫినిష్ అవ్వడానికి. So international school only play class to UKG అన్నమాట. అందులోనే మనకి ల్యాండ్స్ అనేటివి ఉన్నాయన్నమాట, అంటే ప్లాట్స్ అనేటివి అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ మనకి పిల్లలకి సంబంధించి ఇండోర్ ప్లే గ్రౌండ్ అన్నమాట. సో అది కూడా ఒకసారి ఎలా ఉందో చూద్దాము. స్కూల్ పక్కనే పిల్లలకి సంబంధించి ఇండోర్ గేమ్స్ కి సంబంధించినటువంటి రూమ్ లోకి వచ్చాం అనమాట. మీరు చూస్తున్నట్లయితే రూమ్ అంతా ఎలా ఉందంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. ఇది ఇంకా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ లో ఉంది, ఆల్రెడీ పూర్తి అయిపోయింది కూడా. అండ్ మీరు చూస్తున్నట్లయితే పిల్లలకి సంబంధించినటువంటి టాయ్స్ అన్ని కూడా ఆల్రెడీ వచ్చేస్తుంది అనమాట. చిన్న మనకి బోర్డు ఒకటి అనేది ఇచ్చారు. అండ్ ఎలా ఉంది. సో ఈ లేఅవుట్ లో మనకి ప్లాట్ తీసుకున్నట్లయితే మీకు చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. అండ్ అంటే చాలా లో బడ్జెట్ లో వస్తుందండి ఈ ప్లాట్ అనేది. ఎందుకంటే కాస్ట్ విన్న తర్వాత నాకు అసలు ఇంత తక్కువ కాస్ట్ అని అనిపించింది. సో మీకు ఖచ్చితంగా కాస్ట్ తెలుసుకోవాలనుకున్నట్లయితే కింద డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. అండ్ ఇది వచ్చేసి నుడా అప్రూవల్ లేఅవుట్ అండి, అది చెప్పడం మర్చిపోయాను అనమాట అసలు. సో నుడా అప్రూవల్ లేఅవుట్ కలిగినటువంటి ఈ లేఅవుట్ చాలా అందంగా అద్భుతంగా ఉందండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా సరే షేర్ చేయండి తప్పకుండా ఈ వీడియోని. ఇటువంటి మంచి వీడియోతో మళ్ళీ మరొకసారి మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.